చల్లేసినావా? ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా. ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరికి వెళ్దాం, ఊరికి వెళ్తున్నా నేను.
ఏ ఊరికి వెళ్తున్నావు?
మనం అప్పుడు బస్కి వెళ్తాం కదా.
బస్కా?
వస్తాం కదా. వస్తాం. అక్కడ ఎందుకు లైట్ లైట్ వస్తుంది? లైట్ లైట్ వస్తుంది ఎందుకు?
రా, రా, కూర్చో, ఇక్కడ కూర్చో.
లైట్ లైట్ వస్తలేదు.
ఇక్కడ కూర్చో.
లైట్ లైట్ వస్తలేదు ఎందుకు?
కూర్చో ఇక్కడ. ఇక్కడ కూర్చో మంచిగా. దీనిపైన కూర్చో.
ఈ పైన కూర్చోవాలా? వస్తలేదు ఎందుకు? ఎందుకు మమ్మీ? కలర్స్ కలర్స్ వస్తలేవు.
వస్తా, వస్తుంది.
వస్తలే.
మరి నువ్వు ఒక్కటే వెళ్తావా? మమ్మీ కూడా రావాలా అమ్మమ్మ వాళ్ళ ఊరికి?
నువ్వు రావాలి, నాకు భయం అవుతుంది.
నీకు భయమే కదా?
కావాలి, నువ్వు రావాలి.
అయ్యో, ఎందుకు భయం అవుతుందమ్మా?
మరి నువ్వు లేవు కాబట్టి అందుకే భయం అవుతుంది.
మమ్మీ లేదు కాబట్టి భయం అవుతుందా? అమ్మమ్మ ఉంటుంది కదా. ఏం చేసావు అక్కడికి వెళ్ళి?
మరి వెళ్ళమన్నావు. ఎక్కడికి వెళ్దాం మమ్మీ? నేను
అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్దామన్నావు కదా నువ్వే.
అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి.
అక్కడ మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఏం పేరు?
గాయతక్క ఉంది, గాయతక్క.
గాయత్రి అక్క ఉందా?
ఏం మమ్మీ నువ్వు ఇట్లా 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 అంటున్నావు నువ్వు?
గాయత్రి అక్క ఉంది. మరి నువ్వు అన్నీ రెడీ చేసుకున్నావా వెళ్ళడానికి?
తీసుకోలే.
చేసుకోలేదా? ఎవరెవరు వెళ్తున్నారు?
నువ్వు, నేను వస్తున్నాం, ఇద్దరు వస్తున్నాం.
దేనిపైన?
నడుచుకుంటున్నా, నడుచుకుంటూ వస్తున్నాం మనం. బైక్.
మరి డబ్బులు ఉన్నాయా టికెట్కి?
మరి బైక్ వద్దు, బస్కి వెళ్దాం అట్లే.
మరి బస్కి డబ్బులు ఉన్నాయా?
లేవు, టికెట్ లేవు.
మరి ఏం చేద్దాం?
మమ్మీ, మమ్మీ, నా టికెట్ ఇస్తాడు.
ఆ? ఆయన టికెట్ ఇస్తాడా? డబ్బులు ఉంటేనే కదా ఆయన ఇచ్చేది టికెట్.
డబ్బులు ఉంటే టికెట్.
టికెట్ ఇస్తలేరు ఎందుకైనా?
మరి కండక్టరు డబ్బులు కావాలి అని అంటాడు కదా, అప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం అప్పుడు? ఫోన్పే చేసావా?
మరి ఫోన్ ఏడుంది?
ఉందా నీతో ఫోను?
లేదు.
ఆ?
ఫోన్ లేదు.
ఫోన్ లేదా?
నేను అంటిస్తాలే.
మరి నువ్వు పెట్టుకో, నువ్వు నీకు తీ. నువ్వుది తీ, నేను నీకు కూడా. మరి అద్వికకు అమ్మ వాళ్ళ ఊరికి చాలా రోజుల తర్వాత వెళ్తుంది కదా. ఇష్టం నీకు?
అందుకని.